Hello everyone, welcome to Keerthi Vantillu. ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండి పుదీనాతో వడియాలు ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. వడియాలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోనికి ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ఆడించిన పొడి బియ్యం పిండి తీసుకున్నాను. మీరు బయట కొనకొచ్చిన బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి ఒక కప్పు వేసుకున్న తర్వాత రెండు కప్పులు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై మీరు వడియాలు ఏ గిన్నెలో పెట్టాలి అనుకుంటారో ఆ గిన్నెని స్టవ్ పై పెట్టుకోండి. ఈ గిన్నెలోనికి ఎనిమిది కప్పులు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని ఇలా బబుల్స్ లాగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్ళని ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వడియాలల్లో ఉప్పుని కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మరుగుతున్న నీళ్ళలోనికి పిండిని పోసుకోవాలి. ఈ పిండిలోనికి చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. పిండిని ఇలా పోసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పిండిని ఉండలు కట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పిండిని ఎంత బాగా ఉడికించుకుంటే వడియాలు చీలిపోకుండా అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోనికి ఒక కప్పు శుభ్రంగా కడిగి పెట్టిన పుదీనా వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ పుదీనా పేస్టుని ఉడుకుతున్న ఈ బియ్యం పిండిలోనికి వేసుకోవాలి. పిండిని బాగా ఉడికించుకుని దించుకునే ముందు ఈ పుదీనా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. పుదీనా పేస్ట్ మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి సెరవని కిందికి దింపుకోవాలి. ఇలా ఉడికించుకున్న పిండిని ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ చల్లారపెట్టుకోండి. ఆ తర్వాత కవర్పై వడియాల్లా పెట్టుకోవాలి. ఇక్కడ నేను కవర్పై వడియాల్లా పెడుతున్నాను కాబట్టి పిండిని కొద్దిగా చల్లార పెట్టుకున్న తర్వాత కవర్పై ఇలా రౌండ్గా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ వడియాల్లా పెట్టుకోవాలి. వడియాలని ఎక్కువ పల్చగా లేకుండా కొద్దిగా మందంగా పెట్టుకోండి. వడియాలు ఎండిపోయిన తర్వాత పల్చగా వస్తాయి.
ఇలా వడియాలన్నీ పెట్టుకొని ఎండలో రెండు రోజుల పాటు బాగా ఎండపెట్టుకోవాలి. వడియాలు ఎండిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వడియాలను కవరుపై పెట్టుకుంటే వడియాలు ఎండిన తర్వాత తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, వడియాలన్నీ బాగా ఎండిపోయాయి కదా. ఇలా ఎండపెట్టుకున్న వడియాలని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడియాలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని వడియాలు కావాలో అన్నిటినీ ఫ్రై చేసుకొని మిగతా వడియాలని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. రెండు సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.